الحمد لله، الحمد لله شهدت على وجوده آياته الباهرة ودلت على كرمه وجوده نعمه الباطنة والظاهرة، فكل ما في الوجود حجة بالغة على نعمه السابغة وإرادته القاهرة. والصلاة والسلام على محمد الرسول المجتبى من خير الأصول المختار من الله ليبين للناس المحرم والمقبول. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، وأشهد أن محمدا عبده ورسوله، أرسله بالحق بشيرا ونظيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا. أما بعد، فقد قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اصبروا وصابروا ورابطوا واتقوا الله لعلكم تفلحون. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపా అనుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, సహనం స్వర్గానికి సాఫల్యానికి సోపానం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, ఓ విశ్వసించిన ప్రజలారా, సహనం పాటించండి. మిథ్యావాదుల ముందు ధైర్య సాహసాలు ప్రదర్శించండి. ధర్మసేవ కోసం నడుం బిగించండి. అల్లాహ్ ఎడల భయభక్తులు కలిగి జీవించండి. అప్పుడే మీరు ఇహ పరాల్లో సఫలీకృతులు అవుతారని ఆశించగలరు. అభిమాన మిత్రులారా, రమజాను మాసం అది సహనానికి ఏలిక. రమజాను మాసం అది సమరానికి జాలిక. ముస్లిం సమాజానికి లభించిన అనేక విజయాలు ఈ రమజాను మాసంలోనే సాధ్యమయ్యాయి. అంటే రమజాను మాసం ఎక్కడైతే మనిషిలో సహన గుణాన్ని పెంపొందిస్తుందో అక్కడే సమర స్ఫూర్తిని కూడా నింపుతుంది. సహనం అనేది మనలోని స్థితప్రజ్ఞతకు సూచిక. ఎక్కడ ఈ గుణం ఉంటుందో అక్కడ మేధో వికాసం ఉంటుంది. చరిత్రను గనుక మనం తిరగరాసినట్లయితే, తిరగరాయాలి అన్న యొక్క సంకల్పం మనలో ఉన్నట్లయితే, తిరగరాసిన వారి చరిత్రలను గనుక మనం చదివినట్లయితే వారందరి నడకలోనూ నడతలోనూ నడవడికలోనూ సహనం, వినయం ఉన్నట్టు మనం గ్రహిస్తాం. ఈ గుణాలు వివేకుల లక్షణాలని, అధినాయకత్వానికి ఆనవాలు అని స్వయంగా ఖురాన్ పేర్కొంటుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చిన మాట, వజఅల్నా మిన్హుం అయిమ్మతన్ యహదూన బిఅమ్రినా లమ్మా సబరు వకాను బిఆయాతినా యూకినూన్. వారు కష్టాలు ఎదురైనప్పుడు సహనం వహిస్తూ మా సూక్తులు విశ్వసిస్తున్నంత కాలం మేము వారిలో మా ఆదేశాల ప్రకారం వారికి మార్గదర్శకత్వం వహించే నాయకుల్ని ఉద్భవింపజేశాం. అభిమాన మిత్రులారా, సహనం ఒక నిగ్రహ శక్తి.
మానసిక పరిపక్వత గల స్థితి. ఈ గుణం కలిగిన వారు ఎల్లప్పుడూ నిశ్చలంగా ఉంటారు. వారు జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను అవలీలగా ఎదుర్కొంటారు. సహనం మనిషిని ఆలోచింపజేస్తుంది. సహనం మనిషి ఆవేశపడకుండా ఆపుతుంది. సహనం మనిషిని ఉన్నత మార్గంలో నడిపిస్తుంది. నిజం చెప్పాలంటే సహనంలోనే విజయం, సహనంతోనే విజయం. ఇది నేనంటున్న మాట కాదు, స్వయంగా అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హుమా గారిని ఉద్దేశించి, యా గులాం, బాబు, నేను నీకు కొన్ని యొక్క వాక్యాలు నేర్పిస్తాను, వాటిని కనుక నువ్వు భద్రపరుచుకొని వాటికి అనుగుణంగా కనుక అమలుపరుచున్నట్లయితే ఇహ పరాల సాఫల్యం అనేది నీ పాదాక్రాంతం అవుతుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చిన తర్వాత చెప్పిన మాట, ఇహ్ఫదిల్లాహ యహ్ఫదుక్, నువ్వు అల్లాహ్ ఆదేశాలను కాపాడు, అల్లాహ్ నిన్ను కాపాడుతాడు. ఆనక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన హితబోధ క్రమాన్ని కొనసాగిస్తూ చెప్పిన మాట, వఅలం అన్న నస్ర ఫిస్సబ్ర్, యథార్థాన్ని నువ్వు తెలుసుకో, విజయం సహనంలోనే ఉంది. కలిమిలో గనుక నువ్వు అల్లాహ్ను గుర్తించినట్లయితే నీకు లేమి స్థితి ఏర్పడినప్పుడు, ఎలాంటి యొక్క వనరులు లేని స్థితి ఏర్పడినప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిన్ను గుర్తిస్తాడు. గుర్తుపెట్టుకో, అన్న ఫిస్సబ్రి, సహనంలో నీకు అయిష్టకరమైన విషయాలు అనేకం ఉండొచ్చుగాక, కానీ అవే నీ పాలిట మహామేళ్ళు. ఎందుకంటే సహనంతో పాటే విజయం ఉంది, అలాగే కష్టంతో పాటే సుఖం ఉంది, బాధతో పాటే పరిష్కారం ఉంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అభిమాన మిత్రులారా, సహనం ఒక అమూల్య సంపద. అందుకే ఈ సుగుణాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం విడవకూడదు. ప్రతి మనిషికి తన దైనందిన యొక్క జీవితంలో అతను జరిపే వ్యవహారాల్లో ఎన్నో సమస్యలు అనేవి ఎదురవుతాయి, ఎన్నో గడ్డు పరిస్థితులు అనేవి ఎదురవుతాయి. ఇది నిజంగా మనం చెప్పుకోవాలంటే ప్రకృతి సహజం. ఈ సందర్భాల్లో మనిషి ఓర్మితోనూ కూర్మితోనూ వ్యవహరించాల్సిన అవసరం, ఆవశ్యకత అనేది ఎంతైనా ఉంది. అభిమాన మిత్రులారా, మనిషి పరిస్థితి అనేది ఎంత జటిలంగా తయారయ్యినా, సమస్యలు అనేవి సునామీలు సృష్టించిన స్థితప్రజ్ఞతతోటి వ్యవహరించాలి. అందునిమిత్తం ఆధ్యాత్మిక జ్ఞానం, వివేకం అనేవి ఎంతగానో దోహదపడతాయి. అందుకే ఈ సహజ గుణం ఎన్నో దుర్మార్గాలను ఆపుతోంది. అభిమాన మిత్రులారా, పగను పెంచుకోకూడదు, దాన్ని అధిగమించడమే శుభము. పగతో పగ ఎప్పుడూ చల్లారదు, నిప్పుతో నిప్పు ఎప్పుడూ శాంతించదు. అభిమాన మిత్రులారా, అసహనం వల్ల క్షణికావేశం కలుగుతుంది. క్షణికావేశం వల్లే ఎన్నో అవాంఛిత సంఘటనలు అనేవి చోటు చేసుకుంటాయి. ఆవేశకావేశాలు మనిషి వినాశనానికి కారణమైతే సహనం, శాంతం మనిషిని అత్యున్నత స్థితికి చేరుస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే సహనం సమర్థుడి అత్యున్నత ఆభరణం, ధీరుల లక్షణం సహనం. ఖురాన్ ఈ విధంగా సెలవిస్తుంది, వలమన్ సబర వగఫర ఇన్న జాలిక లమిన్ అజ్మిల్ ఉమూర్. సహనంతో వ్యవహరిస్తూ ప్రత్యర్థిని క్షమించగలిగితే ఎంతో మంచిది. అది ఎంతో ధైర్య సాహసాలతో కూడిన పని అని ఖురాన్ సెలవిస్తుంది. అభిమాన మిత్రులారా, ఒక లక్ష్యం సాధించాలనుకున్నప్పుడు మనోనిబ్బరం కోల్పోకుండా ధైర్య యొక్క స్థైర్యాలను కనబర్చడం, నిదానంగా సమయస్ఫూర్తితోటి వ్యవహరించడం కూడా సహనమే. అలాంటి సహనమే సత్ఫలితాలను ఇస్తుంది. ఆశించింది లభించకపోతే సహనం కోల్పోవడం అనేది కొందరి నైజమవు కాక ఇది ఖచ్చితంగా తిరోగమనానికి సంకేతం. ఓర్పు వహించి నేర్పుతో ప్రయత్నిస్తే కోరుకున్న ఫలితాలు తప్పగా లభిస్తాయి. సహనం మనిషిని మహాత్ముణ్ణి చేస్తుంది.
సామాన్యుణ్ణి మాన్యుణ్ణి చేస్తుంది, సత్యాన్ని చూపిస్తుంది, మనిషిని చరిత్రలో నిలబెడుతుంది. అందుకే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సహనంతో ఎదుర్కోవాలి. అప్పుడు విజయం దానంతట అదే వరిస్తుంది. అందుకే ఈ విలువైన సహన గుణం మనందరికీ మేలిమి ఆభరణం అవ్వాలి. ఆ నిమిత్తం పనికొచ్చే కొన్ని విషయాలు ఇన్షాల్లాహ్ ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అభిమాన మిత్రులారా, అల్లాహ్ ఆదేశం సహనం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, యా అయ్యుహల్లదీన ఆమను స్తఈను బిస్సబ్రి వస్సలా. విశ్వసించిన ప్రజలారా, మీకు ఏ అవసరం వచ్చినా, ఏ సహాయం కావాలనుకున్నా మీరు దాన్ని నమాజు మరియు సహనం ద్వారా పొందగలరు. ఇన్నల్లాహ మఅస్సాబిరీన్, నిశ్చయంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా సహన మూర్తులకు తోడుగా ఉంటాడు అని ఖురాన్ సెలవిస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంప్రదాయం సహనం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, విశ్వాసంలోని ఉత్కృష్ట స్థాయి ఏమిటంటే సహనం మరియు సహిష్ణుత, సమరస భావమని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, అభిమాన మిత్రులారా, దాసునికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా అనుగ్రహించిన అనుగ్రహాలన్నిటిలోనూ ఓర్మి కన్నా, సహనానికన్నా గొప్ప అనుగ్రహం అనేది అతనికి లభించలేదు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక అభిమాన మిత్రులారా, ప్రవక్తలందరి యొక్క అవిభాజ్య గుణం సహనం. ఖురాన్ సెలవిస్తున్న మాట, ఫస్బిర్ కమా సబర ఉలుల్ అజ్మి మినర్ రుసుల్ వలా తస్తఅజిల్ లహుం. ఎలాగైతే వజ్ర సంకల్పులైన ప్రవక్తలందరూ ఓర్మిని పాటించారో, కూర్మితో వ్యవహరించారో, ఓర్పు సహనాలతో జీవించారో, మీరు కూడా వారిలాగే ఓర్పు సహనాలను వహించండి, వారి విషయములు మీరు తొందరపడకండి. అలాగే అభిమాన మిత్రులారా, సహన గుణ స్థాయి విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ఇమాం ఇబ్నుల్ ఖయ్యిమ్ రహమహుల్లాహ్ సెలవిచ్చిన మాట, సహన గుణస్థాయి అనేది 5గా ఉంది. అందులో ఒకరు సాబిర్, మరొకరు ముస్తబిర్, ఇంకొకరు ముతసబ్బిర్, మరొకరు సబూర్. చివరి యొక్క మహోన్నత స్థాయి ఏదైతే ఉందో అదే సబ్బార్. అభిమాన మిత్రులారా, మన సజ్జన పూర్వీకుల మాటల్లో సహనపు యొక్క విశిష్టత మనం తెలుసుకోవాలి అంటే, అలీ రదియల్లాహు అన్హు గారి యొక్క మాటను మనం ఇక్కడ మరవకూడదు. ఆయన సెలవిచ్చిన మాట, అలా ఇన్న సబ్ర మినల్ ఈమాని బిమంజిలతి రఅసి మినల్ జసద్. మానవ శరీరంలో అతని శిరస్సుకు ఏ యొక్క స్థానం ఉందో ధర్మంలో సహనానికి కూడా అదే స్థాయి స్థానం ఉంటుంది. శిరస్సు లేని శరీరాన్ని ఎలాగైతే మనం ఊహించలేమో సహనం లేని ధర్మాన్ని కూడా మనం ఊహించలేమని చెప్పడమే కాకుండా ఆయన సెలవిచ్చిన మాట, ఎవరి వద్దైతే సహనం లేదో వారి దగ్గర ఈమాన్ లేనట్టు అని ఆయన ఆ సందర్భంగా సెలవీయడం అనేది జరిగింది. కనుక అభిమానం మిత్రులారా, ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహమహుల్లాహ్ గారు సెలవిచ్చిన మాట, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఒక దాసుడికి కొన్ని అనుగ్రహాలు ఇచ్చాడు. ఆ అనుగ్రహాన్ని తిరిగి తీసుకున్నాడు. తిరిగి తీసుకున్న తర్వాత మళ్ళీ అతన్ని ఏదైతే అల్లాహ్ సుబ్హానహు వతఆలా అనుగ్రహిస్తాడో ఆ అనుగ్రహాలన్నిటిలో గొప్ప అనుగ్రహం ఏమిటంటే సహన గుణమని ఆయన సెలవీయడం అనేది జరిగింది. అలాగే అభిమానం మిత్రులారా, సహన విభజన విషయానికి మనం వచ్చినట్లయితే ఇది ఒకటి ఏమిటంటే ఇచ్ఛపూర్వకంగా ఉండేది, మరొకటి ఏమిటంటే అయిష్టంగా ఉండేది. దీన్ని మనం అర్థం చేసుకోవాలంటే అభిమాన మిత్రులారా, హజరత్ యూసుఫ్ అలైహిస్సలాం వారి గాథ మనం వినే ఉంటాం. హజరత్ యూసుఫ్ అలైహిస్సలాం వారిని వారి యొక్క అన్నలు అసూయతోటి అక్కసుతోటి తీసుకెళ్ళి బావిలో పడేశారు. ఆ తర్వాత బావి నుంచి ఎవరైతే తీశారో వారి నుంచి మళ్ళీ తీసుకెళ్ళి సంతలో అమ్మేశారు కూడా. ఈ రెండు పరిస్థితుల్లో ఆయన వహించిన యొక్క సహనం ఏదైతే ఉందో అది ఇచ్ఛతో కూడిన సహనం కాదు. అక్కడ అనివార్యం, వేరే మార్గం లేదు, ఏమీ చెయ్యలేరు. రెండవది ఏమిటంటే ఆయన రాజమహలుకి చేరుకున్న తర్వాత అక్కడ ఉన్న మంత్రి భార్య మహా అందగత్తె, ఆమె చెడు కోసం ఉసిగోల్పగా అక్కడ ఏ సహనమైతే ఆయన ప్రదర్శించారో అది ఆయన పూర్తి ఇచ్ఛతో కూడిన సహనం. కనుక అనివార్యమైన సహనం కన్నా ఇచ్ఛతో కూడిన సహనం గొప్పది అని ఇమాం ఇబ్ను తైమియా రహమహుల్లాహ్ గారు సెలవిచ్చారు. ఇక ఏ సహనం గొప్పది అంటే అభిమాన మిత్రులారా, మనిషి సత్కర్మలు చేస్తూ, దానా ధర్మాలు చేస్తూ, ధార్మిక విషయాలని అమలు పరుస్తూ ఏ సహనాన్ని అయితే ప్రదర్శిస్తారో అది గొప్పది. తర్వాతి స్థానంలో అధర్మ విషయాలకు దూరంగా ఉండే విషయంలో, అనైతిక చర్యలకు దూరంగా ఉండే విషయంలో మనిషి ఏ ధైర్య సాహసాలనైతే ప్రదర్శిస్తాడో అది ద్వితీయ స్థాయి సహనమని ఇబ్నుల్ ఖయ్యిమ్ రహమహుల్లాహ్ గారు ఇమాం ఇబ్ను తైమియా రహిమహుల్లాహ్ గారి యొక్క మాటగా తెలియజేయడం అనేది జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, ధర్మాన్ని మనం ఒకవేళ రెండు భాగాలుగా చేసే ఒక భాగం సహనమైతే మరో భాగం కృతజ్ఞత. కనుక అభిమాన మిత్రులారా, ఇంతటి అద్భుతమైన గుణం ఏంటంటే సహనము. కనుక ఇది మూడు విషయాల్లో అనేది బహిర్గతం అవుతుంది. మనం సహనశీలురమా కాదా, సహనవంతులమా కాదని ఎలా తెలుస్తుంది అంటే, ఒక విపత్కర పరిస్థితి మనకు ఏర్పడినప్పుడు, ఒక ఆపద అనేది మన జీవితంలో వచ్చినప్పుడు, ఒక సమస్య అనేది మనల్ని చుట్టుముట్టినప్పుడు, ఒక కష్టంలో ఒక నష్టంలో మనం ఉన్నప్పుడు మూడు విధాలుగా ఈ సహనం అనేది బయటపడుతుంది. ఒకటేమిటి, మనసులో నానా విధాలుగా మనం ఆలోచిస్తూ ఉంటాం, పరిపరి విధాలుగా ఆలోచనలు మెదలుతూ ఉంటాయి. అల్లాహ్ విషయంలో కూడా ఒక విధమైనటి యొక్క అభిమాన మిత్రులారా నిరాశ భావానికి మనం అనేది గురవుతూ ఉంటాము. కనుక ఆ సమయంలో అలాంటి పరిపరి విధాల ఆలోచనలు రాకుండా అల్లాహ్ ఎడల సద్భావం ఉండేలా మనస్సుని మనం కట్టుదిట్టం చేయడం ఏదైతే ఉందో అది సహనం. రెండవది ఏంటంటే, ఈ మనసులో కుతకుతలాడుతున్న ఈ యొక్క ఈ భావావేశాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎక్కువైన తర్వాత, పాత్ర నిండిన తర్వాత పాత్రలో ఉన్నదే బయటికి వస్తుంది అన్నట్టుగా మనసు నిండిన యొక్క బాధ ఏమవుతుందంటే మాట రూపంలో బయటికి దొర్లుతుంది. కనుక అలా బయటికి దొర్లినప్పుడు ప్రజల ముందర వెళ్ళి తన బాధలు చెప్పుకోవడం కానీ, లేదంటే కష్టాలు నాకే రావాలని నిరాశాజనకమైన మాటలు అనడం కానీ, ఇలా రకరకాల విషయాలతోటి తన యొక్క ఆ అసహనాన్ని మనిషి ప్రదర్శిస్తాడు. అలా ఆ సహనాన్ని ప్రదర్శించకుండా నోటుని అదుపులో ఉంచడం అనేది సహనం. మూడవది ఏమిటంటే, ఇలా మాటల ద్వారా చెప్పుకున్న మీదట అలా చెబుతూ చెబుతూ చివరికి అతను ఎంత నిస్సహాయ స్థితికి, ఎంత అసహనానికి లోనవుతాడు అంటే ఇక భరించగలిగే గుణం అతనిలో ఉండదు. కనుక చుట్టుపక్కల ఉన్న వస్తువుల్ని పగలగొట్టడము, వ్యక్తుల్ని కొట్టడము, లేదంటే దాడి చెయ్యడము, లేదంటే స్వయానికే నష్టపరుచుకోవడము, ఇలాంటి యొక్క చేష్టలకి అతను పాల్పడతాడు. కనుక అతని అవయవాలు అనేవి కూడా ఇలాంటి అనుచిత యొక్క పనులు చెయ్యకుండా ఆపగలగడం అనేది సహనము అని పండితులు సెలవిచ్చారు. కనుక అభిమాన మిత్రులారా, సహనం అనేది మూడు విషయాల్లో మనం పాటించాలి. ఒకటి ఏమిటంటే అల్లాహ్కు విధేయత చూపే విషయంలో సహనం పాటించాలి. ఉదాహరణకు ఖురాన్ పారాయణం చేసే విషయంలో కానీ, ఫర్దు నమాజులు మనం నెరవేర్చే విషయంలో కానీ, బంధుమిత్రులతో మంచిగా ఉండే విషయంలో కానీ, తల్లిదండ్రుల సేవ విషయంలో కానీ, అలాగే ఇరుగు పొరుగు వారితో ఉత్తమంగా వ్యవహరించే విషయంలో కానీ మనం అనేది సహనాన్ని ప్రదర్శించాలి. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, యా అయ్యుహల్లదీన ఆమనుస్తఈను బిస్సబ్రి వస్సలా. ఈ కార్యాలన్నిటిలోనూ మీరు అల్లాహ్ యొక్క సహనం అనేది, అల్లాహ్ యొక్క సహాయం అనేది నమాజు మరియు సహనం ద్వారా పొందండి. రెండవది ఏమిటంటే, అల్లాహ్ ఏ విషయాలనైతే నిషేధించాడో, అల్లాహ్ అవిధేయతకు సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి విషయంలో సహనాన్ని ప్రదర్శించడం. కనుక అవి ఐహిక ఆకర్షణలు కావచ్చు, కామ వాంఛలు కావచ్చు, అలాగే ప్రాపంచిక వ్యామోహానికి సంబంధించిన విషయాలు కావచ్చు, పదవీ వ్యామోహాలు కావచ్చు, ఇవన్నీ కావచ్చు. వీటన్నిటి విషయంలో సహనాన్ని మనం ప్రదర్శించాలి. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో మనకు నేర్పించిన యొక్క దువా ఏమిటంటే, రబ్బనా అఫ్రిగ్ అలైనా సబ్రం వతవఫనా ముస్లిమీన్. ఎందుకంటే ఇలాంటి స్థితిలో మనిషి కాలు జారే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది, మార్గం తప్పే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ సమయంలో మనం సహనాన్ని వేడుకోవాలి. అలాగే అభిమానం ద్వారా మూడవ రకమైన సహనం ఏమిటంటే, ఒక బాధాకర పరిస్థితి అనేది, ఆపద అనేది, అనారోగ్య పరిస్థితి అనేది, లేదా ఒకరి మరణం అనేది సంభవించినప్పుడు ఆ విపత్కర పరిస్థితుల్లో మనం ప్రదర్శించాల్సిన యొక్క సహనము. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్నాడు, వలనబ్లువన్నకుం బిషైఇన్ మినల్ ఖౌఫి వల్ జూఇ వనఖసిన్ మినల్ అమ్వాలి వల్ అన్ఫుసి వస్సమరాత్ వబష్షిరిస్ సాబిరీన్ అల్లదీన ఇదా అసాబతుహుం ముసీబా ఖాలు ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్ ఉలాయిక అలైహిం సలవాతుం మిర్ రబ్బిహిం వ రహ్మా వ ఉలాయిక హుముల్ ముహ్తదూన్. కనుక అభిమాన మిత్రులారా, ఇలా అనేక పరీక్షలు వచ్చినప్పుడు మనం అక్కడ సహనాన్ని ప్రదర్శించాలి. కనుక అభిమాన మిత్రులారా, సహన మర్యాదల విషయాన్ని మనం తీసుకున్నట్లయితే మొట్టమొదటి యొక్క విషయం ఏంటంటే, ఆపద వచ్చిన తొలి వేళలో సహనం పాటించాలి సోదరులారా. రెండవది, ఆ ఆపద స్థితి వచ్చినప్పుడు ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్ అని చెప్పడం అలవాటు చేసుకోవాలి. మూడవది ఏమిటంటే, మన హృదయాన్ని కానీ, మన అవయవాల్ని కానీ, మన నాలుకను కానీ ఆ సహన గుణాన్ని పాటించేలా అనేది మన తర్ఫీదు ఇవ్వాలి. అదేవిధంగా నాలుగో మర్యాద ఏమిటంటే, ఎలాంటి విపత్కర పరిస్థితి వచ్చినా ఆ ఆపద ఆనవాళ్ళు అనేవి మన ముఖ కవళికల మీద కనిపించకుండా అనేది చెయ్యగలగడం అనేది ఇది సహనానికి సంబంధించిన నాలుగవ మర్యాద. ఇక అభిమాన మిత్రులారా, ధర్మ మార్గంలో సహన విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ఇస్లాం స్వీకరించిన యొక్క ప్రారంభ కాలంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఎన్ని విధాలుగా చిత్రహింసలు పెట్టారనేది మనకు తెలుసు. అబూబకర్ రదియల్లాహు అన్హుని ఎన్ని విధాలుగా చిత్రహింసలు పెట్టారని మనకు తెలుసు. అలాగే సుహైబ్ రూమీ రదియల్లాహు అన్హు గారు, హజరత్ బిలాల్ రదియల్లాహు అన్హు గారు, అలాగే హజరత్ యాసిర్ రదియల్లాహు అన్హు గారు, హజరత్ సుమయ్య రదియల్లాహు అన్హా గారు, ఇలా అనేక మంది అనేది నానా విధాల యొక్క యాతనలకి గురి చెయ్యబడ్డారు. కొందరిని సలసల కాగే ఇసుక తిన్నెల మీద నగ్న శరీరాతో పడుకోబెడితే మరికొందరి మీద భగభగ మండే యొక్క నిప్పులు అనేవి పోయడం అనేది జరిగింది. కొందరిని మానవ చరిత్ర మనం తీసుకున్నట్టే రంపంతో రెండుగా చీల్చేయడం జరిగింది. మరికొందరిని అభిమానంతుల అగ్నిగుండాలు తయారు చేసి లక్షల కొలది వేల కొలది ప్రజల్ని ఆ అగ్నికి ఆహుతి చేయడం అనేది జరిగింది. కనుక అభిమానం మిత్రులారా, ధర్మ మార్గంలో ఈ సహనం అనేది చాలా అవసరం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, అల్లదీన ఖాల లహుమున్నాస్ ఇన్నన్నాస ఖద్ జమఊ లకుం ఫఖ్షౌహుం ఫజాదహుం ఈమానా వకాలు హస్బునల్లాహు వ నిఅమల్ వకీల్. మీపై దాడి చేయడానికి అవిశ్వాసులు పెద్ద ఎత్తున సైన్యాలు సమీకరిస్తున్నాడు, వారికి భయపడండి అని జనం అన్నప్పుడు వారు ద్విగుణీకృత విశ్వాసంతో మాకు అల్లాహే చాలు, ఆయన గొప్ప కార్య సాధకుడిని సమాధానమిస్తారు. కనుక ఈరోజు కూడా అభిమాన మిత్రులారా, ముచ్చటగా మూడోసారి కనుక వచ్చారా అంటే ముందుంది ముసల్ల పండుగ అన్నట్టుగా కొందరు సెటైర్లు వేస్తున్నారు. అభిమాన మిత్రులారా, ఇలాంటి విపత్కర పరిస్థితిలో సైతం హస్బునల్లాహు వ నిఅమల్ వకీల్, అందరూ అధికారులు అవుగాక అయితే అహ్కముల్ హాకిమీన్ ఎవరండి? అధికారులందరికీ అధికారి ఎవరండి? అల్లాహ్ సుబ్హానహు వతఆలా. ఆ అధికార పగ్గాలను వారికి అప్పగించింది ఎవరు? అల్లాహ్ సుబ్హానహు వతఆలా. అల్లాహ్ సుబ్హానహు వతఆలా తాను తలచిన వారికి అధికార పగ్గాలు ఇస్తాడు, తాను తలచిన వారిని అధికార పగ్గాన్ని లాక్కుంటాడు కూడా, తాను తలచిన వారికి గౌరవ మర్యాదల్ని ప్రసాదిస్తాడు, తాను తలచిన వారికి అవమానం పాలు చేస్తాడు కూడా. సకల మేళ్ళు ఎవరి అధీనంలో ఉన్నాయి అంటే కేవలం కేవలం అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క అధీనంలోనే ఉన్నాయి. కనుక అభిమాన మిత్రులారా, ఇది ఏదైతే ఉందో శైతాన్ అతని మూకలు కలిసి విశ్వాసుల్ని భయపెట్టడానికి ప్రయత్నించే యొక్క ఎత్తుగడలు అల్లాహ్ అంటున్నాడు, మీరు వారికి భయపడాల్సిన అవసరం లేదు, మీరు అల్లాహ్కు భయపడండి. అలాగే అభిమాన మిత్రులారా, మనం ఒక ఆపద స్థితి మనకు ఎదురవ్వాలని కోరుకోకూడదు, అలాగే ఒక కష్టస్థితి మనకు ఎదురవ్వాలని కోరుకోకూడదు. సహనం ప్రసాదించు అని ప్రమాదం రాకముందే అల్లాహ్ను వేడుకోకూడదు. అలాగే అభిమాన మిత్రులారా, సహనం ద్వారా మనకు ఇహపరాల సకల మేళ్లు సొంతమవుతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరిలోనూ షహరు సబ్ర్, రమజాను మాసం సహన మాసం, ఈ మాసంలో ఈ ఉపవాసము ద్వారా సహన గుణాన్ని మనలో పెంపొందింపజేసి అది సమర స్ఫూర్తికి ప్రేరణ అయ్యేలా అల్లాహ్ సుబ్హానహు వతఆలా దీవించాలని మనఃపూర్వకంగా వేడుకుంటూ నా మాట నేను పూర్తి చేస్తున్నాను. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.